ప్రభునందు నాకు అత్యంత ప్రియమైన సహోదరి సహోదరులారా, మీకందరికీ మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి యొక్క శ్రేష్టమైన మహోన్నతమైన పరిశుద్ధమైన నామంలో నా హృదయపూర్వక వందనాలు ప్రతి ఒక్కరికి పేరు పేరున తెలియజేస్తున్నాను. మిమ్మల్ని అందరినీ ఈ బైబిల్ స్టడీకి నేను ఆహ్వానం పలుకుతున్నాను. ఒక చక్కని సందేశాన్ని మనం పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో నుంచి మనం కలిసికట్టుగా ధ్యానం చేద్దాం. దేవుని ఆత్మ మనకందరికీ తోడుగా ఉండి ముందుకు నడిపించును కాక. ప్రియులారా, మనకందరికీ తెలుసు, ఈనాడు సమాజంలో ఎంతోమంది మరి నాస్తికులు ఉన్నారు, అలాగే ఎంతోమంది మతోన్మాదులు ఉన్నారు, ఎంతోమంది బైబిల్ని వ్యతిరేకించేవారు ఉన్నారు, బైబిల్ని తప్పుపట్టాలని చూసేవాళ్ళు ఉన్నారు, తప్పులు వెతకటం కోసమే బైబిల్ని చదివేవాళ్ళు ఉన్నారు, యేసయ్యను దూషించే వాళ్ళు ఉన్నారు, క్రైస్తవులను దూషించే వాళ్ళు ఉన్నారు, హింసిస్తున్న వాళ్ళు ఉన్నారు, ఎన్నో విధాలుగా ఇబ్బందులు పెడుతున్న వారు కూడా సమాజంలో ఉన్నారు. బైబిల్ గ్రంథాన్ని ఎలాగైనా సరే తప్పు పట్టాలని, అందులో తప్పులున్నాయని, ఇది సైంటిఫిక్గా లేదని, అన్సైంటిఫిక్ అని ఎన్నో రకాలుగా మరి క్రైస్తవ్యాన్ని దెబ్బతీయాలని, బైబిల్ గ్రంథంలో ఉన్నదంతా అబద్ధం అని చెప్పాలని ఎంతోమంది ఎన్నో విధాలుగా ప్రయత్నం చేస్తూ ఉన్నారు. చాలా చోట్ల నాస్తిక సహోదరులు కూడా అనేకమైనటువంటి ప్రశ్నలు బైబిల్ గ్రంథంలో నుంచి మరి ఉటంకించి వాటిని కోట్ చేసి మరి విమర్శిస్తూ ఉన్నారు. అయితే వారు విమర్శిస్తూ విమర్శిస్తూ ఒక ప్రశ్నను లేవనెత్తారు. చాలా ప్రశ్నల్లో ఇది ఒక ప్రశ్న అన్నమాట. ఆ ప్రశ్నకు జవాబేంటో పరిశుద్ధాత్మ దేవుని మరి సహాయంతో మనమందరం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సమాజంలో చాలామంది లేవనెత్తుతున్నటువంటి నాస్తిక సహోదరులు కానీ లేకపోతే మతోన్మాదులు కానీ లేవనెత్తుతున్నటువంటి ఒక ప్రశ్న ఏంటి అంటే, ఆదికాండము మొదటి అధ్యాయంలో 29వ వచనాన్ని కోట్ చేసి ఒక విషయాన్ని మరి చెప్తూ ఉన్నారు. ఏంటంటే, దేవుడు ఈ భూమి మీద ప్రతి చెట్టును మరి ప్రతి వృక్ష ఫలాలను ప్రతి మొక్కను దేవుడే సృష్టించాడు కదా. అంటే ప్రతి చెట్టు అని అంటే అందులో ఉన్నటువంటి ఇప్పుడు గంజాయి చెట్టు కావచ్చు, అనేక రకమైనటువంటి విషపూరితమైన చెట్లు కావచ్చు, అనారోగ్యాన్ని కలిగించే చెట్లు కావచ్చు, ఇలా రకరకాల పిచ్చి చెట్లు కావచ్చు, చాలా ఉన్నాయి కదా.
మరి ఈరోజు క్రైస్తవులు మద్యం త్రాగకూడదు, మత్తు పదార్థాలకు బానిసలు కాకూడదు, డ్రగ్స్ వాడకూడదు, ఆ మత్తు పదార్థాలకు మరి క్రైస్తవులందరూ దూరంగా ఉండాలని బైబిల్ సెలవిస్తూ ఉంది, అవి మనం తాగకూడదు అని చెప్తున్నారు కదా. మరి తాగకూడనప్పుడు దేవుడు ఎందుకు సృష్టించాడు? ఇప్పుడు గంజాయి చెట్టు ఉంది అని అంటే మరి గంజాయి త్రాగమనే కదా. మరి దాని అవసరత లేకుండా దేవుడు దాన్ని ఎందుకు చేసినట్టు? మరి ప్రతి పిచ్చి చెట్టు మరి తినమనే కదా దేవుడు సృష్టించింది, మీ బైబిల్ అలాగనే కదా చెప్తుంది. కాబట్టి ఇది తినొచ్చు, తప్పు లేదు. తినకూడదు అనుకున్నప్పుడు మీరు దేవుని అవమానపరుస్తున్నారు, ఎందుకంటే మీ దేవుడే ఇవన్నీ చేశాడు. ఇవన్నీ చేశాడు అని అంటే ఇవి మీకు ఆహారంగా ఉండాలనే కదా మీ బైబిల్ గ్రంథం చెప్తుంది. కాబట్టి అవి తినొచ్చు. ఒకవేళ అవి తినకూడదు అనుకుంటే మీరు మరి బైబిల్లో ఉన్న ఈ మాటను కొట్టేయండి, మరి బైబిల్లో దేవుడు అబద్ధం చెప్పినట్టే కదా అని వాళ్ళు మరి చెప్పుకుంటూ తిరుగుతూ ఉన్నారు. చాలామందిని కన్ఫ్యూజన్ గురి చేస్తూ ఉన్నారు. నిజానికి చాలామందులు మరి బైబిల్ జ్ఞానం లేనటువంటి కొంతమంది అమాయకులైనటువంటి క్రైస్తవులు, బలహీనులైనటువంటి క్రైస్తవులు వారి యొక్క ఉచ్చులో మాయాజాలంలో పడిపోయి వారి యొక్క కుయుక్తులకు లోనైపోయి మరి కొంతమంది విశ్వాసం నుంచి తొలగిపోతున్నటువంటి వారు కూడా ఉన్నారు. ఈ ప్రశ్నకు సమాధానం మనం తెలుసుకునే ప్రయత్నం బైబిల్ గ్రంథంలో చేద్దాం. నిజంగా బైబిల్ గ్రంథం అలాగ చెప్తుందా? వాళ్ళు లేవనెత్తే క్వశ్చన్, వాళ్ళు చూపించే రెఫరెన్స్ ఒకసారి మనం కూడా చదువుదాం. ఆది కాండం మొదటి అధ్యాయము చూడండి, 29వ వచనంలో ఏమనుందంటే, దేవుడు ఇదిగో భూమి మీదనున్న విత్తనములిచ్చు ప్రతి చెట్టును, విత్తనములిచ్చు వృక్షఫలములు గల ప్రతి వృక్షమును మీకు ఇచ్చి ఉన్నాను, అవి మీకు ఆహారమగును అని వ్రాయబడింది. వాళ్ళు ఇదే మాట చెప్తున్నారు. చూడండి, భూమి మీద ఇదిగో భూమి మీద ఉన్న విత్తనములిచ్చు ప్రతి చెట్టు అనుంది కదా, ప్రతి చెట్టు, విత్తనములిచ్చు ప్రతి చెట్టు, అలాగే విత్తనములిచ్చు వృక్ష ఫలములు గల ప్రతి వృక్షము, ఇక్కడ కూడా ప్రతి వృక్షము మీకు ఇచ్చి ఉన్నాను, అవి మీకు ఆహారమగును అని చెప్పాడు కదా దేవుడు. అది మీకు ఆహారం అన్నాడు కదా. ప్రతి చెట్టు ప్రతి వృక్షము మీకు ఆహారం అన్నాడు కదా. అందుకే అది మీకు ఆహారంగా దేవుడే ఇస్తే తాగకూడదు తినకూడదని మీరంటారేంటి క్రైస్తవులు? అలాంటప్పుడు బైబిల్ గ్రంథం తప్ప మీరు చెప్పేది తప్ప అని వారి వాదన. బైబిల్ గ్రంథంలో తప్పు ఉంది, ఇదిగో దేవుడు ఇదంతా తినమంటున్నాడు అంటే పిచ్చి చెట్లు కూడా తినమంటున్నాడు దేవుడు, గంజాయి చెట్లు కూడా తినమంటున్నాడు అని వాళ్ళ వితండవాదం అన్నమాట. నిజానికి దాని అర్థం అదేనా? దేవుడు అలాగే చెప్పాడా? మనం దాన్ని కొంచెం కూలంకషంగా క్లుప్తంగా దాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
చూద్దాం, అసలు మొదటి నుంచి చూద్దాం. ఆదికాండము మొదటి అధ్యాయము 11వ వచనాన్ని ఒకసారి నేను చదువుతున్నాను. మీ బైబిల్ గ్రంథం తెరిచి చూడండి. ఆదికాండం మొదటి అధ్యాయం 11వ వచనం. దేవుడు గడ్డిని విత్తనములిచ్చు చెట్లను భూమి మీద తమ తమ జాతి ప్రకారము తమలో విత్తనములు గల ఫలమిచ్చు వృక్ష ఫలములను భూమి మొలిపించుగాకని పలుకగా ఆ ప్రకారం ఆయెను. దేవుడట గడ్డిని విత్తనాలిచ్చే చెట్లు భూమి తమ తమ జాతి ప్రకారము తమలో విత్తనాలు గల ఫలమిచ్చు వృక్ష ఫలములను భూమి మొలిపించుగాకని చెప్పాడు. ఈ చెట్లన్నీ భూమి నుంచి రావాలి, భూమి మొలిపించాలని ప్రతి జాతిని దేవుడు మొలిపించాడు. కరెక్టే, ప్రతి జాతిని దేవుడు మొలిపించాడు. అయితే 12వ వచనం, భూమి గడ్డిని తమ తమ జాతి ప్రకారము విత్తనములిచ్చు చెట్లను తమ తమ జాతి ప్రకారము తమలో విత్తనములు గల ఫలవృక్షములు మొలిపించింది. అది మంచిదని దేవుడు చూచెను. చాలా మంచిదిగా దేవునికి కనబడింది. వాళ్ళు కూడా అంటున్నారు, ఈ చెట్లన్నీ సృష్టించేది మంచిదని దేవుడే అంటే గంజాయి చెట్టు చెడ్డదని మీరంటారేంటి, అది తాగకూడదని మీరంటారేంటి, తినకూడదని మీరంటారేంటి అనేది వారి వాదన. అయితే ఇక్కడ ఒక విషయాన్ని మనం గమనించాలి. దేవుడు సృష్టించినది ఆదికాండం మొదటి అధ్యాయము 11, 12లో మనం ఇప్పుడు చదివిన మాటల్లో అవన్నీ మంచి వృక్ష ఫలాలను దేవుడు సృష్టించాడు. అవన్నీ మంచివే. వీళ్ళు చెప్పే ఈ పిచ్చి చెట్లు కానీ, ఈ గంజాయి చెట్లు కానీ ఇవన్నీ దేవుడు అక్కడ సృష్టించలేదు. ముందు ముందు మీకు అర్థమవుతుంది, కొంచెం తొందరపడకుండా చాలా జాగ్రత్తగా వినండి. ఇక్కడ దేవుడు సృష్టించినప్పుడు ఈ గంజాయి చెట్లు కానీ ఈ పిచ్చి చెట్లు కానీ సృష్టించలేదు. దేవుని ప్రణాళికలో అసలు ఆ చెట్లే లేవు. దేవుని ఒరిజినల్ ప్లాన్ ఆఫ్ గాడ్లో అది లేదు అసలు. ఆ పిచ్చి చెట్లు ఇప్పుడు మన కళ్ళ ముందు కనిపిస్తున్నటువంటి పిచ్చి పిచ్చి చెట్లు కానీ, ఈ గంజాయి మత్తు పదార్థాలు ఇచ్చే చెట్లు కానీ, ఈ విషపూరితమైనటువంటి చెట్లు కానీ లేవు. అవి లేని మిగతా చెట్లు వాటిని దేవుడు సృష్టించేది మంచిదని చెప్పాడు. అందులో ఇవి లేవు. ఈ విషయాన్ని జాగ్రత్తగా గమనించాలి. ఇదే ఆదికాండము 2వ అధ్యాయంలోనికి వద్దాం ఒకసారి మనం. ఆదికాండము 2వ అధ్యాయము 9వ వచనాన్ని చూస్తే, దేవుడైన యెహోవా చూపునకు రమ్యమైనదియు ఆహారమునకు మంచిదియునైన ప్రతి వృక్షమును ఆ తోట మధ్యను జీవవృక్షమును మంచి చెడ్డల తెలివినిచ్చు వృక్షమును నేల నుండి మొలిపించెను. ఇక్కడ కూడా చూస్తున్నాం మనం, రమ్యమైనది ఆహారమునకు మంచిదైన ప్రతి వృక్షమును ఆ తోట మధ్యలో జీవవృక్షాన్ని కూడా దేవుడు మొలిపించాడు నేల నుంచి ఏదేను వనంలో. అంటే ఏదేను వనంలో వృక్షాలు కూడా ఎలాగున్నాయంటే చాలా మంచివి, ఆరోగ్యమునకు మరి మంచి ఆరోగ్యాన్ని ఇచ్చేవి అన్నమాట. చూపునకు రమ్యమైనది, ఆహారానికి మంచిది.
అలాంటి ప్రతి వృక్షాన్ని దేవుడు సృష్టించినట్టుగా మనం మరలా ఇక్కడ చూస్తున్నాం. ఇదే ఆదికాండం 2వ అధ్యాయంలోనే 16వ వచనాన్ని కూడా గమనిస్తే, మరియు దేవుడైన యెహోవా ఈ తోటలో ఉన్న ప్రతి వృక్ష ఫలములను నీవు అభ్యంతరముగా తినవచ్చును అన్నాడు. ప్రతి వృక్ష ఫలాన్ని నీవు అభ్యంతరంగా తినవచ్చు, ఒక చెట్టు తప్ప అని చెప్పాడు. అది కూడా మంచి చెట్టే, అది చెడ్డదేం కాదు, అది కూడా తినవలసిన చెట్టే. కాకపోతే ఆ చెట్టులో ఏమి లేదు. కానీ దేవుని ఆజ్ఞ, దేవుని మాటను ఇతను ధిక్కరిస్తాడా, విధేయుడవుతాడా, విశ్వసిస్తాడా, నేను అన్న మాటను చేయకుండా ఉంటాడా లేదా చూద్దామని ఆ చెట్టు పెట్టాడు అక్కడ. అయితే చేసినవన్నీ కూడా ఆహారమునకు మంచిది. వృక్షఫలాలన్నీ, చెట్లన్నీ కావచ్చు, దేవుడు సృష్టించిందంతా ఆహారంకు మంచిది. దేవుడు మంచిదాన్నే చేశాడు, కానీ అందులో హానికరమైనది, చెడ్డది ఏది చేయలేదు. అయితే ఆ ఏదెను తోటలో ఉంటూ ఈ వృక్ష ఫలాలను అన్నిటినీ అనుభవించాల్సినటువంటి మానవుడు ఎప్పుడైతే దేవుని మాటను ధిక్కరించాడో, ఆజ్ఞను మీరాడో, తినవద్దు అని చెప్పిన పండును తిన్నాడో, అప్పుడు వెంటనే అతనిలో పాపం ప్రవేశించింది. అప్పటి వరకు అతనికి మరణం అనేదే లేదు. అసలు శాశ్వతమైనటువంటి శరీరం ఇచ్చాడు దేవుడు అతనికి. ఒక రకంగా అక్షయమైన శరీరమే అది, చావులేని శరీరము. అది నిరంతరం అతను జీవించటానికి ఒక జీవవృక్ష ఫలాన్ని కూడా పెట్టాడు. అది తింటూ ఉంటే ఈ శరీరం కొన్ని కోట్ల సంవత్సరాలైనా సరే మరణము లేకుండానే జీవిస్తూ ఉంటుందన్నమాట. అంతటి మహిమకరమైనటువంటి ఆ స్థితి నుండి ఎప్పుడైతే మానవుడు దేవునికి విరుద్ధంగా పాపం చేశాడో, పండుతున్నాడో, అతని శరీరంలో పాపం అనేది ఎప్పుడైతే ప్రవేశించిందో అప్పుడు ఏం జరిగిందంటే అతని స్థితి మారిపోయింది. ఒకప్పటి మహిమ కలిగినటువంటి శరీరము ఇప్పుడు అతనికి లేకుండా పోయింది. దాని అది డ్యామేజ్ అయింది, అది పాపంతో నిండిపోయింది. స్ట్రక్చర్ అంతా, ఎనాటమీ అంతా దెబ్బతిన్నది. అప్పుడు ఏం జరిగిందనంటే 3వ అధ్యాయంలో, ఆదికాండం 3వ అధ్యాయంలో మనం చూస్తే 17వ వచనంలో ఆదాముతో దేవుడు మాట్లాడుతున్నాడు చూడండి. ఆదికాండం 3:17. ఆయన ఆదాముతో, నీవు నీ భార్య మాట విని తినవద్దని నేను నీకు ఆజ్ఞాపించిన వృక్ష ఫలములు తింటివి గనుక నీ నిమిత్తము నేల శపింపబడి ఉన్నది. జాగ్రత్త గమనించాలి. ఇక్కడ శపించబడినది కేవలము ఆదాము మాత్రమే, హవ్వ మాత్రమే కాదు, నరులు మాత్రమే కాదు, భూమి కూడా శపించబడింది. అంతకుముందు భూమి శపించబడలేదు, మానవులు కూడా నరులు కూడా శపింపబడలేదు.
నరులు శపింపబడినప్పుడు, వారిలో పాపం లేనప్పుడు చాలా మహిమకరమైనటువంటి జీవితం ఉండేది. అసలు చావనేదే లేని శరీరాన్ని ధరించుకున్న వారుగా వాళ్ళు ఉన్నారు. ఎప్పుడైతే వాళ్ళు పాపం చేశారో, పాపం వారిలో ప్రవేశించిందో, శాపం వారి మీదకు వచ్చింది, మరణం వారి మీదకు వచ్చింది. వారి మీదకే కాదు, వారిని బట్టి భూమి కూడా శపించబడింది. ఆ మాట ఇక్కడ మనం చూస్తున్నాం 17వ వచనంలో. నీవు నీ భార్య మాట విని తినవద్దని నేను నీకు ఆజ్ఞాపించిన వృక్షఫలములు తింటివి గనుక నీ నిమిత్తము నేల శపింపబడి ఉన్నది. ప్రయాసముతోనూ నీవు బ్రతుకు దినములన్నీ దాని పంట తిందువు. అది ముండ్ల తుప్పలను గచ్చ పొదలను నీకు మొలిపించును. ఏం చేస్తుంది అది? ముళ్ళ తుప్పలను గచ్చ పొదలను నీకు మొలిపిస్తుంది. అప్పటి వరకు అసలు ఈ ముళ్ళ తుప్పలు అనేవి, గచ్చ పొదలు అనేవి, పిచ్చి చెట్లు అనేవి అసలు లేనే లేవు. జాగ్రత్త గమనించాలి ఈ విషయాన్ని. భూమి శపించబడింది కాబట్టి, ఇతను కూడా శపింపబడ్డాడు కాబట్టి, కష్టపడి పొలం దున్నుకొని పండించి తిని బ్రతకాల్సిన పరిస్థితి ఇతనికి ఇప్పుడు వచ్చింది కాబట్టి, నీవు పంట వేయాలని కష్టపడితే అది మంచి ఫలాలను, మంచి వృక్షాలను అది నీకు ఇవ్వదు. ముళ్ళ తుప్పలు, గచ్చ పొదలు. ఈ ముళ్ళ తుప్పలు, గచ్చ పొదలు ఈ కేటగిరీలోనే మనకు అనవసరమైనవి, మనకు అవసరం లేనివి, పిచ్చి చెట్లన్నీ, గంజాయి చెట్లు అన్నీ వస్తాయన్నమాట. మనకు అవసరం లేని ఈ ప్రతి గంజాయి చెట్టు కానివ్వండి, ఈ విషపు చెట్లు కానివ్వండి, ఈ ముళ్ళ పొదలు కానివ్వండి, గచ్చ పొదలు కానివ్వండి, ఈ వ్యర్థమైన చెత్త చెదారం అంతా ఎప్పటి నుంచి పుట్టుకొచ్చింది అని అంటే, మానవుడు శపింపబడిన తర్వాత, అతన్ని బట్టి భూమి కూడా శపింపబడిన తర్వాత వచ్చిన చెట్లు ఇవి. అంతేగాని దేవుడు ఒరిజినల్గా ఆదికాండంలో చేసినటువంటి సృష్టి ఏదైతే ఉందో, ఆ 6 దినాల సృష్టిలో ఈ వృక్షాలన్నింటి సృష్టించినప్పుడు ఈ చెట్లు అసలు లేనే లేవు. అప్పుడు నేల శపింపబడలేదు. అసలు ఈ పిచ్చి చెట్లు అనేవే లేవు. అసలు మంచి మంచి ఆహారానికి మంచి చెట్లు. అందుకే అప్పుడున్న ఆ చెట్లన్నీ ఆహారానికి మంచిదే, ప్రతిదీ తినొచ్చు. అవి తినమన్నాడు దేవుడు. అది మంచి చెట్లు, అవి అవన్నీ మీకు ఆహారం అన్నాడు. ఇప్పుడు ఆదికాండం 1:29లో మతోన్మాదులు కానీ, లేకపోతే కొంతమంది నాస్తిక సహోదరులు కానీ ఆ చూపించే ఆ రిఫరెన్స్, ఆ మాట దేనికి సంబంధించి ఎప్పుడు మాట అంటే అది భూమి శపింపబడక ముందున్న వృక్షాలకు సంబంధించిన మాట. కానీ ఆ మాట తర్వాత జరిగిన సంగతి ఏంటనంటే, మానవుడు పాపం చేశాడు, అతని నిమిత్తం నేల శపించబడింది. కాబట్టి ముళ్ళ తుప్పలు, గచ్చ పొదలు, పిచ్చి చెట్లు, ఈ హానికరమైన వృక్షాలు, గంజాయి చెట్లు ఇవన్నీ వచ్చాయి. గంజాయి చెట్టు కూడా వచ్చింది ఎందుకు అనంటే ఈ గంజాయి నుంచి మత్తు పదార్థాలను తీసుకొని ఈరోజు ఆపరేషన్ ఏది చేయాలన్నా కూడా మత్తు ఇవ్వాల్సిన పరిస్థితి. అంటే ఈ శరీరం ఎప్పుడైతే పాపం ప్రవేశించిందో ఆదాము శరీరంలో, ఇక దానికి సర్వరోగాలు వస్తాయి ఇక ఫ్యూచర్లో. ఎందుకంటే అనాటమీ మొత్తం దెబ్బతిన్నది.
అంతకుముందు అయితే ఈ చెట్లు, ఈ మత్తు వీటి అవసరతే లేదు ఆ శరీరానికి. ఎప్పుడైతే మానవుడు తప్పు చేశాడో ఇప్పుడు ఆ శరీరానికి భవిష్యత్తులో దాన్ని కోసి కుట్లేసి మనిషిని బాగు చేయాలంటే మత్తు పదవి ఇట్లాంటివన్నీ కావాలి. కాబట్టి దానికి అనుగుణంగా అవన్నీ మొలిపించాడు దేవుడు. దేవుని ఒరిజినల్ ప్లాన్లో ఈ చెట్లన్నీ లేవు, కానీ మానవుడు చేసిన తప్పిదం వల్ల ఆ చెట్లన్నీ మొలిపించాల్సి వచ్చింది. కానీ అవి ఆహారము కాదు, వాటిని తినమని దాని తర్వాత దేవుడు ఇంకెప్పుడు చెప్పలేదు. అవి మీకు ఆహారం అవుతాయి, ప్రతి చెట్టు మీకు ఆహారం అవుతుందని తర్వాత ఆజ్ఞ ఇవ్వలేదు ఇంకా. ఎందుకంటే అవన్నీ హానికరం. ముళ్ళ తొప్పలు, గచ్చు పొదలు ఇవన్నీ దేవుని మాట వినకపోవుట వలన, పాపం చేయుట వలన, అతని నిమిత్తం నేల శపించబడటం వలన ఈ గచ్చ పొదలు, ముళ్ళ చెట్లు, ఈ ముళ్ళ తుప్పలు, ఈ పిచ్చి చెట్లు, ఈ గంజాయి చెట్లు ఇవన్నీ మొలుచుకొని వచ్చాయి. ఇవన్నీ ఆహారానికి మంచిది కాదు, ఇది తినమని బైబిల్ గ్రంథం చెప్పలేదు, దేవుడు ఎప్పుడు చెప్పలేదు. దీని ఈ మాటని ఆ మాటని అక్కడ కలిపేసి ఇక మతోన్మాదులు చేసే పని ఇక నేను స్పెషల్గా చెప్పాల్సిన అవసరం ఏముంది? ఇక్కడ మాటలు అక్కడ మాటలు అంత కలగాపులగం చేసి కన్ఫ్యూజ్ చేయటానికే కదా వాళ్ళు ముందుకు వచ్చేది. బైబిల్ గ్రంథంలో ఏదో తప్పు ఉందని నిరూపించటానికే వాళ్ళు చేసే ఈ కుటిల ప్రయత్నాలు. అయితే బైబిల్ గ్రంథం ఏమాత్రమైనా తెలిసిన ఏ విశ్వాసి అయినా కూడా ఖచ్చితంగా వారి మాటలు నమ్మరు. మన పునాది చాలా గట్టిది. మనం చిన్నప్పటి నుంచి బైబిల్ గ్రంథాన్ని చదువుతున్న వాళ్ళు, వాళ్ళు ఏదో తప్పులు పట్టాలని అడపాదడపా ఆత్మ లేకుండా చదువుతున్న వాళ్ళు, మనం పరిశుద్ధాత్మ చేత నింపబడి, పరిశుద్ధాత్మ చేత ముద్రింపబడి దేవుని ఆధీనంలో ఉంటూ మనం బైబిల్ గ్రంథాన్ని చిన్నప్పటి నుంచి చదువుతున్నాం కాబట్టి దేవుడు తన మాటలు తన స్నేహితులకే చెప్తాడు. ఇప్పుడు మనము కొన్ని కొన్ని సీక్రెట్స్ అన్నీ మన స్నేహితులకు చెప్తాం, ఎవరు పడితే వాళ్ళకి చెప్పాం. దేవుడు కూడా అంతే. దేవుణ్ణి విమర్శించాలని, దేవుణ్ణే తప్పుగా చిత్రీకరించాలనే ప్రయత్నంతో బైబిల్ చదివే వారికి దేవుడు ఎందుకు సహాయం చేస్తాడు? వాడికి ఎప్పటికీ అర్థం కాదు బైబిల్. అందుకే ఇక్కడ మాటలు అక్కడ, అక్కడ మాటలు ఏదో కిట్టించి, ఏదో కలగాపులగం చేసి, ఏదో మాయ చేసి మసిబూసి కొంతమందినైనా బురుడి కొట్టించి విశ్వాసం నుంచి పక్కకు తొలగించాలనేది వారి యొక్క ప్రయత్నం అన్నమాట. వారి వెనుక చీకటి శక్తి నడిపిస్తున్నటువంటి ప్రయత్నం, అది చేస్తున్నటువంటి ప్రయత్నం అన్నమాట. కాబట్టి ఇప్పుడు ఇసుక మీద కట్టుబడిన ఇల్లు ఇలాంటి చిన్న చిన్న గాలి తుఫాన్లు వస్తే పడిపోతుంది. కానీ బండ మీద కట్టబడిన ఇల్లు అయితే, క్రీస్తునే పునాది మీద, బండ మీద బైబిల్ గ్రంథాన్ని క్షుణ్ణంగా చదివిన ఒక క్రైస్తవుడు ఇటువంటి మాటలు నమ్మడు అసలు. కాబట్టి వాళ్ళు చెప్తున్న మాటలు ఏమాత్రం వాస్తవం లేదు. దేవుడు అలాగే ఎప్పుడు చెప్పలేదు. దేవుడు చెప్పింది శపింపబడక ముందు ఏ చెట్టైనా తినమని చెప్పింది, కానీ శపించబడిన తర్వాత కాదు. కాబట్టి ఈ విషయం మీకు అర్థమైందని నేను భావిస్తున్నాను. దేవుడు ఈ మాటలు మన వినికిడిలో దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.